శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది అంబరీషుడు అనే ఒక చక్రవర్తి కథ. ఈ అంబరీష మహారాజు కూడా ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. నభగుడు అనే మహారాజు కుమారుడు, గొప్ప విష్ణు భక్తుడు. ఆయన మహావిష్ణువు గురించి భక్తితో ఒక గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖ సంపదలతో విలసిల్లేలాగా తనకు వరాన్నిస్తాడు. అలాగే తన సుదర్శన చక్రాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఒకసారి అంబరీషుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. ఈ వ్రతంలో ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి ఆ రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఉపవాస దీక్ష విరమించి భోజనం చేయాలి. అలా అంబరీషుడు ఒకసారి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. మర్నాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి భోజనానికి కూర్చునే సమయానికి దూర్వాస మహర్షి వచ్చాడు. అప్పుడు అంబరీషుడు అర్ఘ్యపాద్యాలను ఇచ్చి దూర్వాసుణ్ణి కూడా భోజనానికి ఆహ్వానించాడు. స్నానం చేసి వస్తానని నదికి వెళ్ళిన దూర్వాసుడు సూర్యాస్తమయం దాకా తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు ముగిసిపోతాయన్న భయంతోటి ఏం చేయాలా, ఒకవేళ భోజనం చేయకపోతే, దీక్ష విరమించకపోతే వ్రతానికి భంగమవుతోందని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంతవరకు దూర్వాస మహర్షి రాకపోయేసరికి వ్రతభంగం కాకుండా, అతిథిగా అమర్యాద జరగకుండా ఏం చేస్తే బావుంటుందని అంబరీషుడు తన కులగురువైన వశిష్ఠుణ్ణి అడిగాడు. తులసి తీర్థం సేవించి దీక్ష విరమించమని సలహా ఇచ్చాడు వశిష్ఠుడు. ఆయన మాటను అనుసరించి అంబరీషుడు తీర్థం సేవించి ఉపవాస దీక్ష విరమించాడు. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన దూర్వాసుడు జరిగింది తెలుసుకుని తనకు అమర్యాద జరిగిందని కోపంతోటి అప్పటికప్పుడే తన జడల నుంచి ఒక వెంట్రుకని లాగి ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమన్నాడు. ఆ రాక్షసుడు అత్యంత భయంకరంగా అంబరీషుని ఎదుట నిలవగానే ఆయనకు రక్షణగా ఉన్న సుదర్శన చక్రం ఒక్క వేటుతో ఆ రాక్షసుని సంహరించి దూర్వాసుని వెంట పడింది. దూర్వాసుడు ప్రాణభయంతో నలుదిక్కులకి పరిగెత్తాడు. ముందుగా బ్రహ్మ ఈశ్వరుడి దగ్గరికి వెళ్లారు. వారిద్దరూ చక్రాన్ని ఆపడం తమ వల్ల కాదని మహావిష్ణువు దగ్గరికే వెళ్ళమన్నారు. చివరికి దూర్వాసుడు శ్రీ మహావిష్ణువుని వేడుకొన్నాడు. ఆయన కూడా తను అంబరీషుని భక్తికి బందీ అని, కాబట్టి ఆయననే వేడుకోమన్నాడు. చివరికి దూర్వాసుడు వెళ్ళి అంబరీషుణ్ణి వేడుకోగానే ఆయన శ్రీహరి సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు. అలా దూర్వాసుణ్ణి సుదర్శన చక్రాన్ని నుంచి కాపాడతాడు అంబరీషుడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.